మనం చిన్న బౌల్లో మజ్జిగ తీసుకున్నామండి. ఈ పాలు కాసిన పాలని పైన మీగడ వరకే పోచేటట్టు చూసుకోండి. ఇదిగోండి మీగడ అలా ముద్దలా పడిపోతుంది అన్నమాట. గోరువెచ్చని పాలని పెరుగులో తోడేయటమేను. ఇది పొద్దున సెట్ అయ్యాక చూద్దాం మనం.
ఇది మనం రాత్రి తోడు పెట్టిన పెరుగండి. ఈ పెరుగులోన పై పైనే ఉంటుందండి మీగడ. ఇదిగోండి గట్టిగా అన్నమాట. ఈ గట్టి మీగడంతా కూడా ఇలాగా ఒక బౌల్లో తీసుకోవటం. నేను నీళ్ళు కలపని పాలు పోయించుకుంటాను అన్నమాట. దానివల్ల ఇది గట్టిగా ఉంది పెరుగు. ఇంకింతేనండి. ప్రతిరోజు మనం తోడు పెట్టిన పెరుగులో తీసిన వెన్నండి ఈ ముద్దంతా కూడా. దీన్ని ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ వేసేయటమేనండి. ఈ పెరుగును 15 రోజులు పెట్టుకోవచ్చు, లేదంటే మీకు ఇష్టమైతే ఒక నెల రోజులు అలా ఫ్రిడ్జ్లోనే పెట్టాలండి. బయట అయితే వద్దు, పాడైపోతుంది. వెన్న ముద్ద తీద్దాం. ఇక దీంట్లో కొంచెం వాటర్ పోసేసి ఒక 4-5 రోజులు అయితే మజ్జిగ తీసుకొని మనం దీన్ని వాడుకోవచ్చండి. మిక్సీ వేసి చూపిస్తాను. మిక్సీ వేసేసాను, తీద్దామండి. ఇదిగోండి ఇంక ఇలా ముద్దలు ముద్దలుగా వచ్చేస్తుందండి మిక్సీ వేసిన వెంటనే. చూసారా అసలు ఎంత ముద్ద వచ్చిందో. ఇదిగోండి నేనైతే 15 రోజులు అలా ఉంచి తీస్తానండి. ఈసారి అయితే నెల రోజులు ఉంచాను. ఇదిగోండి ఇలాగా బాండీలు వేసేసుకోవటమేను. ఈ మజ్జిగ అయితే నేనైతే వేస్ట్గా అయితే పారపోయానండి. ఈ మజ్జిగ మా మొక్కలన్నిటి కూడా ఇస్తాను. విడిగా ఇవ్వచ్చు, పలస ఇక వాటర్లో కలుపుకొని ఇవ్వచ్చు, లేదంటే మన అలోవెరా జ్యూస్ ఉంటుంది కదా దాన్ని కలిపిచ్చేయచ్చండి. ఈ మజ్జిగ అంతా కూడా వేస్ట్గా అయితే పారబోయాను నేను. ఇంకొక వాయి అండి. ఇదిగోండి మిక్సీ వేసిన వెంటనే 2-5 మినిట్స్ అన్నా కానీ మరి మిక్సీ వేయాలి. ఇదిగోండి ఇలాగ వచ్చేస్తుంది. నేనైతే ఈసారి నెల రోజులు ఉంచానండి వెన్నంతా కూడా. ఎక్కువ రోజులు ఫ్రిడ్జ్లో స్టాక్ ఉంటే మాత్రం ఇదిగోండి ఇలాగ వస్తుంది అన్నమాట. మళ్ళీ ఈ వెన్న పూస అంతా కూడా అండి బాగా వచ్చేసింది కదా. దీన్ని ఒకసారి వాటర్ తోటండి క్లీన్ చేసుకుందాము. అంటే నెల రోజుల పాటు మరి స్టాక్ ఉంది కదా, కొంచెం స్మెల్ వస్తూ ఉంటుంది. వెన్నపూస అంతా కూడా ఇలా క్లీన్ చేయటం వల్ల అండి మరి మజ్జిగ ఉంటుంది కదా లోపల మజ్జిగలాగా, అదంతా కూడా వచ్చేస్తుంది అన్నమాట. దీన్ని 2-3 సార్లు ఇలా కడిగేసేయండి, సరిపోతుంది. ఇంకా స్మెల్ ఏం రాదన్నమాట వెన్న. స్టవ్ మీద పెట్టేయటమేనండి. ఇక ఎన్న ముద్దంతా కూడా కరుగుతూ ఇంకా వచ్చేస్తుంది అన్నమాట. చక్కగా నీట్గా వస్తుంది. సిమ్లోనే పెట్టండి, పెద్ద మంట పెట్టొద్దండి. ఇంక ఈ మజ్జిగ అయితే వేస్ట్గా అయితే పారబోయొద్దండి ఎవరైతే కూడా. ఈ మజ్జిగ మళ్ళీ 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 నీళ్ళు పోసాం కదా మనం, దానివల్ల ఎక్కువ వచ్చేసింది. ప్రతి ఒక్క మొక్క కూడా ఉపయోగపడుతుంది. పళ్ళు, పువ్వులు, కాయలు, ఆకుకూరలు అన్నిటికీ ఉపయోగపడుతుంది అన్నమాట. స్ప్రే రూపంలో కానీ మామూలుగా డైరెక్ట్గా మొదల్లో పోసినా కానీ పర్వాలేదండి. మనం 2-3 వీడియోలు కూడా రిలీజ్ చేస్తున్నాము ఈ మజ్జిగ గురించి. ఇలా నురుగులాగా వస్తుందండి.
ఇదంతా కూడా సిమ్లోనే బాగా వెన్న ముద్దంతా కూడా కరిగిపోవాలండి. మందపాటి బాండీ తీసుకోండి, పలసదైతే పెట్టొద్దండి, మాడిపోతుంది, అడుగంటేస్తుంది అన్నమాట, అడుగుకి వెళ్ళిపోతుంది వేస్ట్ అంతా కూడా. ఎందుకండి ఇలా నురగ వచ్చేస్తుంటుందండి, కాగిపోయింది ఇదైతే. ఎందుకండి ఇలాగా కనిపించట్లేదు, అది వచ్చేసింది. దీంట్లోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అండి జీలకర్ర వేయండి. తమలపాకు తొడిమండి, ఇదిగోండి ఈ తొడిము, ఈ తమలపాకు తొడిము వేయండి. దీన్ని వేయటం వల్ల వాతం చేయకుండా ఉంటుందన్నమాట. తమలపాకు తొడి వేయటం వల్ల, జీలకర్ర వేయటం వల్ల. నేనైతే పాల ప్యాకెట్ పాలకు వస్తుందని ట్రై చేశానండి, కానీ రాలేదు. ఇప్పుడైతే బయట పోయించుకుంటున్నాను అన్నమాట విడిగా. కాసిన పాలన్నింటిలో కూడా మేగడ వరకు తోడేసేసి ఇంకింతేనండి. దీన్ని చల్లారనిద్దాం, స్టవ్ ఆపేద్దాం. ఇక చూసారు కదండి అస్సలు ఎంత ఈజీనో. అంటే అది వేస్టేజ్ చూసారా అడుగునుందండి. ఇంకా అదే ఇంకొక గరిటె తీసుకొని ఇలాగా కాసుకున్న ఈ చక్కటి నెయ్యి అంతా కూడా ఇలాగ ఒక గిన్నెలో తీసుకుంటే సరిపోతుంది. ఇలా స్టాక్ పెట్టేసుకుంటే సరిపోతుందండి. మరి ఇదైతే కేజీ అదే లీటర్ వరకు ఉంటుందండి. నాకు చక్కగా ఇంట్లోనే మన చేతులతోనే స్వయంగా తయారు చేసుకున్న స్పష్టమైన నెయ్యి అన్నమాట. ప్రతి ఒక్కరు కూడా ట్రై చేయండి తప్పకుండా. ఒక వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరు కూడా షేర్ చేసి మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి చివరిగా బెల్ సింబల్ నొక్కండి. Thank you.